ఇప్పుడు పెద్ద మనిషిని అయినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు పెద్ద మనిషి అవుతావేమోనని ఆహా కన్నె పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్నపిల్లలతో ఏంటయ్యా నాకు డౌట్ నువ్వు అసలు హలో అక్కడ కాదు ఇక్కడ నీటిదంతా ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపెట్టకుండా నా సంపాదన ప్రస్తుత పెడతాను చ ఛ చ చ దొంగతనం కూడా సంపాదన తండు దొంగలపడి మా కుల వృత్తికించబడు ఒక్కసారి దొంగతనం చేస్తే తెలుస్తుంది ఇది ఎంత రిస్క్ జాబా నువ్వే చంద్రవ్ బాబు దొంగతనం చేసే కూతురు కోపడకుండా ఏ ఏస్ బ్యాక్టర్ కొడుకులు ఆకులు యాక్టర్ కుడుకు లేకపోతే దొంగ కుతురు తప్పే ఉంది అయినా ఇది మామూలు దొంగ కదాయ సన్ దొంగతనం చేయడంలో స్పెషలైజేషన్ గెస్ట్ చేస్తుంది ఒకప్పుడు ఈ వాచ్ వాలేశ్వరరావు పేరు చెప్తే ఎవరు చేసుకున్న వాచ్ అయినా గడగడ కళ్ళ ఆడిపోయేది ఇప్పుడు సుందర పేరు చెప్తే ఏ సెల్ ఫోన్ అయినా షేక్ అయిపోతుంది తెలుసా అమ్మా నువ్వు ఎప్పటికైనా ప్రైమ్ మినిస్టర్ సెల్ ఫోన్ కొట్టేయాలి అదే నా ఆశయం తీరుస్తావు కదా తప్పకుండా నాన్న చేయండి తొక్కలో సెంటిమెంట్ మీరేను పోలీసులు తీసుకెళ్లి రెండు నెలలకు ఒకసారి జైలు పెట్టిన సిగ్గులేదు నీకు సిగ్గేందుకు దొంగలకు జైలు దేవాలయం లాంటివి బాబు నీకు ఎత్తగా సిగ్గులేదా నేను దాంతో మాట్లాడుతున్నాను అయినా మీతో మాట్లాడటం నా టైం వేస్ట్ నా వాచ్ ఇది ఎక్కడుంది

నా అంజలి ప్రోగ్రామ్ ఇంకా రాలేదు అంత ఎత్తు నుంచి దూకింది టీవీ చూడడానికి టీవీ చూడటానికి కాదు టీవీలో అంజలిని చూడటానికి ఇదిగో పిల్లలు ఫోన్ నంబర్ ఇస్తారు ఆ నంబర్ మీరు అందరూ కొట్టండి ఇదిగో పట్టుకోండి ఇదిగో పట్టుకో నమస్కారం వచ్చింది ఈ పోటీ ప్రపంచంలో ప్రతి మనిషికి మానసిక ఒత్తిడి ఒక పెద్ద సమస్య అయిపోయింది అలాంటి సమస్యలకు పరిష్కారం చూపడానికి ఈ మీకోసం కార్యక్రమం. ఈ లైవ్ ప్రోగ్రామ్ లో ఈ రోజు మిమ్మల్ని కలుసుకోవబోయే వ్యక్తి ప్రముఖ మానసిక వైద్యులు శ్రీ గుండు హనుమంతరావు గారు. హనుమంతరావు గారు నమస్కారం. ఆ నమస్కారం నమస్కారం. మీ కాల్ చార్జ్ నంబర్ 040 కట్టండిరా కట్టండి. ఆ నంబర్ 04014374757 ఈ రోజు మన ఫస్ట్ కాల్ ఎవరో చూద్దామా? చూద్దాం చూద్దాం చూద్దాం. హలో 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 అంజలి గారు బాగున్నారా బాగున్నారండి మీరు మనవండి పాండు పాంటు మీరా మీరు ఏడాది అవార్డు కొట్టేస్తాను పోయిన ఉగాది లైవ్ ప్రోగ్రామ్ లో చెప్పాను కదా కొన్ని చేశారు దట్ ఈస్ పాండు మీరేంటండి బాబు మధ్యలో అమ్మారు పక్కన ఆంబోతులాగా అంజలి గారు మీరేంటండి పెట్టారు

ఎవరి గురించే పాండు పాండు ఏమంటాడేంటి ఏమంటాడు బొట్టు చిన్నది పెట్టండి దుద్దులు పెద్దవి పెట్టండి ఆ చీర కట్టండి ఈ చీర కట్టొద్దు డాన్స్ చిరగండి ఆ లాంగ్వేజ్ ఒకటి తినేస్తున్నాడు పాప ఊరుకోవే పాపం నువ్వంటే ఎంత అభిమానం లేకపోతే అంత అబ్జర్వ్ చేస్తాడు అయినా సినిమా వాళ్ళకి క్రికెటర్స్ స్కిల్ లాంటి పిచ్చి అభిమానులు ఉంటారు గాని టీవీ యాంకర్ వి నీ మీదేంటి అతనికి అంత అభిమానం క్రికెట్ వాళ్ళ మీద ఉండాలా ఒక మనిషి నచ్చాలంటే గొప్ప హోదానే ఉండక్కర్లేదు మంచి మనసుంటే చాలు పంపతీసే అంజలి మనసు టీవీలో నీకు కనిపించిందా ఏంటి అదే మరి మీకు తెలియని విషయం ఒకటి ఉంది ఏంటో అంజలిని టీవీలో చూసే ముందే బయట ఒకసారి నేను చూశాను ఒక రోజు కేటరింగ్ సప్లై కోసం నేను సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను అక్కడ ఏదో ప్రారంభోత్సవం కోసం మంత్రి గారు వచ్చారు అక్కడే మొదటిసారి నేను అంజలిని చూశాను నేను ప్రారంభించిన ఈ క్యాన్సర్ విభాగం అందరికీ ఆరోగ్యాన్ని ఆయుష్ని సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఉచితంగా చేస్తారని మీ గవర్నమెంట్ వాళ్ళు ఎడికి తీసుకురామ్మని చెప్పారయ్యా తీసుకొచ్చాక ఆపరేషన్ రేపు చేస్తాం మాపు చేస్తామని నెలలు తరబడి చెప్పుకొని చివరికి ఆపరేషన్ చేయకుండా నా బిడ్డను చంపేశారయ్యా చంపేసి ఊపిరిపోతారు అనుకున్నాం కానీ ఇలా ప్రాణం తీస్తారు అనుకోలేదయ్యా చేసిన ఆపరేషన్స్ కే ప్రభుత్వం నుంచి గ్రాంట్ రిలీజ్ కాలేదు సార్ ఫండ్స్ లేవు అందుకే వాయిదా వేయాల్సి వచ్చింది ఈ రోజు ఆ బిడ్డకి పట్టే గతే రేపు మా బిడ్డలకు కూడా పట్టచ్చయ్యా మీరే ఏదో ఒకటి చేసి మా బిడ్డల్ని కాపాడండి అయ్యా ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగదు సార్ ఏదో ఒకరిద్దరికైతే ప్రభుత్వం సాయం చేయగలదు కానీ మన రాష్ట్రంలో గుండె దబ్బులున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్లు ఖర్చు అవుతుంది అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్ లో ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలిగా సార్ ఎందుకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు

ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు అందులో నాలుగో వంతు కేటాయించినా ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది మీరు ఆలోచించండి సార్ బాగా చెప్పేవమ్మా నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే ఇంకా సమస్య ఉందమ్మా ప్రతిదానికి నాయకులు వేలెత్తి చూపడం కాదు మనం కూడా ఆలోచించాలి నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే ఆరు వేల మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించడం అసాధ్యం కాదు ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ల జీవితాలకి వెలుగునిచ్చిన వాళ్ళవుతారు ఇప్పటి వరకు నేను సంపాదించిందంతా ఈ పిల్లల కోసం విరాళంగా ఇస్తున్నాను నుంచి అంజలి ఫ్యాన్స్ అసోసియేషన్ ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడేదో అయిపోతా ఉంటుంది ఇప్పుడు అర్థమైందిరా ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోండి ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా అది సరేగాని బామ్మ ఆ రోజులో నీకే హీరో అంటే ఇష్టం ఎందుకురా చెప్పు ఇంకెవరు ఎన్టీ వాడే ఆ రోజుల్లో ఎంత అందంగా ఉండేవాడు ఆ అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట అదే రా అది అభిమానం ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్ పండు అంతేనా అంతే నిజంగా అంతే అంతే ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లు లేదు అట్లానే ఉంది సార్ ఈ డైలాగ్ ఎవరు సినిమాలో రావు గోపాలరావు అన్నాడు సినిమాలో చూడవా ఏ సంగీతం సార్ వింటావానం తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటుంది మనిషి అన్నాక కాసే కళాపశాలు ఉండాలయ్యా ఇది ఎవరున్నారో తెలుసా సార్ ఇది ఆయనే నన్ను చూడు పెయింటింగ్ అంటే ప్రాణం సంగీతం అంటే సరదా ఇక్కడికి వచ్చినామా పనివాడు దొరకకుంటూ ఉంటున్నాడా నువ్వు భగవంతునితో సమానం ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయన్న క్షమించమని అడుగుతున్నావు అంటే తప్పు చేసినట్టేగా తప్ప తప్పునారా అన్న బినామీ పేరుతో మందుల కంపెనీ నడిపిస్తే నీకేంది అందులో మత్తు మందులు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నీకేంది సాలే నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వలేదని చెప్పి పబ్లిక్ చెప్తానని భయపడిస్తావురా ఎందుకలా అర్థం పరాయవాడ ఉన్నట్టు దాకా మన దగ్గర పని వాడే కదా ఏదో ఒక కుర్తి పడి ఇచ్చిపోయాడు అంత మాత్రం చేస్తా ఈ అర్పలే చంపుతానే సల్యూట్ కొట్టి సాలరీలో తీసుకోవడం కాదు సిన్సర్ గా డ్యూటీ డ్యూటీ చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు పత్రికల వాళ్ళు దుమ్మెత్తి వస్తున్నారు దీనికి తోడు మన రాష్ట్రం నుండే అక్రమంగా మత్తు ఇంజక్షన్లు మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు ఇలా లా అండ్ ఆర్డర్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు ఆక్సిజన్ లభిస్తున్నారు మీరేం చేస్తారో నాకో తెలియదు మీ పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ నా పవర్ వస్తుంది అర్థమైందా నువ్వు ఎంత ఎదవో అర్థమైంది చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుడు లెక్చర్లు ఇస్తున్నావా రే సినిమాలోకి వెళ్తే నంది అవార్డు నీకే రోజు గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దొబ్బేసి అమ్ముకుని పైగా తోట డ్రైవర్ అందరూ నిజాయితీగా ఉండాలని ఇస్తావా రే ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా బ్రహ్మంగారు ఊరికే చెప్పలేదురా ఈ డ్రైవర్ గేడు ఏంటి బాబా హాటు హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ గా వేడి వేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికి లోపల రెండు ఐటమ్స్ రెడీగా ఉంచా నువ్వు ఉంటే నాకు నాకు ఎప్పుడే కావాలో నేను చెప్పుకుంటానే అరేంజ్ చేస్తాను కాదు లోపల వాళ్ళని ఎక్కడే చూస్తారా ఎక్కడే ఎప్పుడు మా బావం సాగు గ్రహణ మీరు ఎక్కేది ఎంత షార్ప్ గా ఉండాలి ఏంటి ఇంకా అవలేదా త్వరగా తెలుసు మా ఇంకా లోడ్ ఎత్తాలి ఈ సున్నండి గడేటి టైం సార్ అదేంటి సార్ వాచ్ కాలుగు పెట్టారు ఏ వాచి చేతికి పెట్టుకోవాలి రూలేదా కాళీ పెట్టుకోకూడదా గాంధీ గారు బుడ్లో పెట్టుకోలేదా కొత్తగా నాకు సాయంగా ఉంటాం తీసుకొస్తే ఇక్కడేం చేస్తున్నారా